ఎస్హెచ్ఆర్పీఎఫ్ జిల్లా అధ్యక్షులు కోరుబిల్లి పరి లెటర్ తో ముందడుగు వేసిన అధికారులు డివిఎంసి సభ్యులు అనకాపల్లి మండలం పిసినిగాడ గ్రామం బీఆర్టీ కాలనీలో గల సర్వే నంబర్ మూడు వందల అరవై తొమ్మిది బై రెండులో గల ఎకరా నలభై ఏడు సెంట్లు ఆక్రమణకి గురైన దళితుల భూమి అని, దళిత కుటుంబానికి ఇబ్బందులు గురవుతుంది కొరుబిల్లి పరిని ఆశ్రయించడం జరిగింది.
వెంటనే పరిస్పందిస్తూ ఆ యొక్క స్థలం పరిశీలించి అనంతరం కలెక్టర్కి, అధికారులకు, జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్లకు లెటర్ రాయడం జరిగింది. వారు స్పందించి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున డివిఎంసి సభ్యులు, సచివాలయ సర్వేయర్ మౌనిక, విఆర్ఓ లింగంపల్లి పద్మ స్థలాన్ని పరిశీలించి సర్వే నంబర్ ప్రకారం ఉందో లేదో చూసి వివరాలు తెలుసుకోవడం జరిగింది. దీనిపై పై అధికారులకు పూర్తి స్థాయిలో నివేదిక అందిస్తామని డివిఎం సభ్యులు మధుబాబుకి, జిల్లా ఎన్హెచ్ఆర్పిఎస్ నాయకులు కోరపిల్లి పరికి, జిల్లా సమాచార హక్కు చట్టం రక్షణ వేదిక లక్ష్మణ్ కుమార్కు తెలపడం జరిగిందని అన్నారు.
ఈ ప్లేస్కి సత్వరం ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు న్యాయం చేకూరుస్తారని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దొమ్మేసి సత్యారావు గారికి నేతల సోములు స్థలాన్ని యాజ్ it ఈస్గా ఇప్పించే విధంగా, అలాగే ఎవరెవరైతే మన వాడికి బెదిరింపులకు పాల్పడ్డారో, అధికారుల మీద కూడా తప్పుడుగా ధ్రువపత్రాలు సృష్టించి చూపించి ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని దళితులకి న్యాయం చేస్తారని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
కుమార్, సమాచార హక్కు చట్టం రక్షణ వేదిక అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు అండి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దాదాపు యాభై సంవత్సరాల క్రితం దళితులకు ఇచ్చినటువంటి డిఫామ్ పట్టా భూముల్లో రాత్రికి రాత్రి ఆక్రమణలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. పక్కన టిడ్కో గృహాలు ఇచ్చారు. ఎప్పుడైతే ల్యాండ్ డెవలప్ అయిందో దళితుల భూమిపై కన్నేసినటువంటి కొంతమంది అగ్రవర్ణాల పెద్దలు, రాజకీయ నాయకులు దళితుల్ని బెదిరిస్తూ ఈ భూమి మీది కాదని, ఇది ఎప్పటి నుంచో మేము ఆక్యుపేషన్లో ఉందని, మీరు ఏం చేసుకుంటారో చేసుకోమని రకరకాల తప్పుడు కేసులు పెడుతూ, వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ లేనటువంటి కుటుంబ సభ్యులు ఎక్కడో బయట ఉన్నటువంటి వారిపై కూడా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపై కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం. దీన్ని దృష్టిలో ఉంచుకొని అధికారులు సత్వర చర్యలు తీసుకొని దళితుల యొక్క భూమిని ఈ దొమ్మేసి సత్యారావు గారు ఏదైతే ఉందో అతనికి త్రీ సిక్స్టీ నైన్ బై టూలో ఉన్నటువంటి ఎకరా నలభై ఏడు సెంట్ల ఎక్స్టెంట్ని హద్దులు కేటాయించి వారి భూమికి వారు అప్పచెప్పేలాగా అందరూ చర్యలు తీసుకోగలరని, మేము అప్పటి వరకు ఈ దళిత కుటుంబానికి అండగా ఉంటామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ఉంటామండి. నమస్తే.
అన్న నేతల సోములను ఇచ్చారు. మేము ఎస్సీలు, మా ఎస్సీలకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. రకరకాల వచ్చి ఇక్కడ మమ్మల్ని చాలా ఇబ్బంది పడి మమ్మల్ని రకరకాలుగా కొట్టడానికి చేయడానికి మా కులం పేరు పెట్టి మమ్మల్ని తిట్టడం చేయడం, మీరు ఈ భూమిలోకి వస్తే నరికేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, అలా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, వీటికి వెళ్ళడం అన్నీ చేసినా సరే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి మా భూములు మాకు మాకు ఇప్పించాలని కోరుతున్నాను.
అంతే. ఈ భూములు ఇచ్చారు కాబట్టి మా భూమిలో మేము సాగు చేసుకుంటుండగా, మా భూమిలో మేము ఉంటుండగా కొంతమంది అగ్రకులాలు వచ్చి మమ్మల్ని బెదిరిస్తూ మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి డైరెక్ట్గా కొన్ని కడుపు పొట్ట గురించి కొన్నాళ్ళు ఊరు వెళ్ళిపోయామండి. ఊరు వెళ్ళిపోవడం వల్ల మాకు మా తాతగారు అక్కడే చూసుకుని రావడం వల్ల మేము అప్పుడప్పుడు ఇక్కడ రావడం చేయడం చేసి వెళ్ళిపోతుండాలి. అప్పటి నుంచి మా భూమి మాకు బాగానే అంతా కనపడింది. తర్వాత కొన్నాళ్ళు మేము రాకపోవడం వల్ల కొంతమంది దీంట్లోని రకరకాలుగా
ఒకసారి ధన్యవాదాలండి. అయితే ఒకటి, డెబ్బై ఐదు ఏళ్ళు గడుస్తున్నా కూడా దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి, దళితుల భూముల ఆక్రమణలు గురవుతూనే ఉన్నాయి. దళితులు కోరుకున్నది ఏంటంటే మాకు ఊర్లు బాగు చేయండి, మా మా వాళ్ళు బాగు చేయండి, అలాగే మా మాకు ఆక్రమించుకోకుండా మా మాకు ఇబ్బంది కలిగించకుండా చూడండి అని ప్రభుత్వాలను వేడుకుంటున్నాయి తప్ప ఎవరో ఆక్యుపేషన్ చేయట్లేదు, ఎవరో చేయట్లేదు. అయితే గత డెబ్బై ఐదేళ్లుగా డెబ్బై ఏళ్ళుగా దొమ్మేసి సోములు సోములు అనే నేతల సోములు అనే నూట మూడు వందల అరవై తొమ్మిది బై రెండులో భూమి ఒక ఒక ఎకరా నలభై ఏడు సెంట్లు.
నేత
ఇది పిసినిగాడ, అనకాపల్లి మండలం పిసినిగాడ గ్రామం, బీఆర్టీ కాలనీలో జగనన్న లేఅవుట్ అంటే ఇది టిడ్కో గృహాల పక్కనే ఉన్నందున దీన్ని ఆక్రమించ గురైంది.
టిడ్కో గృహాలు.
ఈరోజు తన స్థలంలోకి తను రానివ్వకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఈ యొక్క ఏ మొక్కలు వేసుకున్నా కూడా ఆ మొక్కల్ని తొలగించడం జరుగుతుంది. దీనిపై అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది మన దొమ్మేసి సత్యారావు. అలాగే కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది.
అలాగే పోలీస్ స్టేషన్లో.
కానీ ఈ పోలీస్ స్టేషన్లు కూడా కంటిన్యూగా తిరగడం జరిగింది. నా నా కుటుంబానికి ప్రాణహాని ఉంది, నాకు ప్రాణహాని ఉంటుంది అని తిరగడం జరిగింది. ఈ భయభ్రాంతులకు గురై మా చెంతకి చేరిన వెంటనే మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళమన్నాం. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు అధికారులు ఆదేశించడం జరిగింది. నేటికి కూడా అధికారులు ఈ యొక్క భూమిలోకి రాకపోవడం అన్నది శోచనీయం. సో వెంటనే ఈ దృష్టికి డివిఎంసీ మెంబర్గా, district vigilance and monitoring member నేను రేబాక మధుబాబుని, నా దృష్టికి రాగానే మా కమిటీ మెంబర్స్ కూడా తెలియజేసి.